హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో gali Janardhan reddy కుమారుడు kireeti నటించిన junior సో థియేటర్లకు వచ్చిన సంగతి విదితమే. ఒక్కసారిగా ప్రమోషన్స్తో హడావిడి చేసి వదిలిన ఈ సినిమా వారాహి బ్యానర్, గొప్ప గొప్ప టెక్నీషియన్స్, హీరోయిన్గా శ్రీలీల, ఈ హడావిడి అంతా చూసి అసలు ఈ కుర్రాడు ఎవరబ్బా అని అంతా అనుకున్నారు. కానీ gali Janardhan reddy తనయుడు అని తెలియగానే రిలీజ్ డేట్పై ఫోకస్ పెట్టారు. తెరపై కథ కనిపించిందా, ఖర్చు కనిపించిందా, రెండు కలిసే కనిపించాయా అనేది సో రివ్యూలో చూద్దాం. స్థూలంగా కథ చెప్పుకుందాం, ఎందుకంటే పూర్తిగా చెప్పడానికి వీలు కాదు కాబట్టి, ఎందుకంటే థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి. విజయనగరం అనే విలేజ్లో కోదండపాణి దంపతులకు లేటు వయసులో పుట్టిన అభి అంటే kireeti. అభి పుట్టిన వెంటనే తల్లి చనిపోతుంది. దాంతో అన్నీ తానై తండ్రే పెంచుతాడు. అభి ఇంజనీరింగ్లో అడుగు పెడతాడు. జీవితంలో వయసు అయిపోయిన తర్వాత తలచుకోవడానికి కొన్ని మెమోరీస్ అంటూ ఉండాలి. అందువలన ఆ మెమోరీస్ కోసం ప్రతి విషయాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అనే బలమైన అభిప్రాయంతో ఉంటాడు అబ్బాయి. కాలేజీలో అతనికి స్ఫూర్తి అంటే శ్రీలీల తారసపడుతుంది. అప్పటి నుంచి ఆమె వెనకాల తిరగడం మొదలు పెడతాడు. ఆమె కోసమే ఒక పెద్ద సంస్థలో జాబ్ సంపాదిస్తాడు. ఆ సంస్థ చైర్మన్ గోపాలం రావు రమేష్. ఆయన కూతురు విజయ సౌజన్య జెనీలియా. తన కూతురును సీఈఓగా చేసే ప్రయత్నాల్లో గోపాలం ఉంటాడు. ఉద్యోగంలో చేరిన మొదటి రోజునే తన పట్ల విజయ సౌజన్యకి మంచి అభిప్రాయం లేకుండా చేసుకుంటాడు అభి. అభిని చూడగానే విజయ సౌజన్య కోపంతో మండిపోతూ ఉంటుంది. అతడు మాట్లాడడానికి ప్రయత్నించే చాలు చికాకు పడుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లోనే ఆమెతో పాటు అభిని విజయనగరం పంపిస్తాడు గోపాలం. విజయనగరంలో జరగవలసిన పనేమిటి? ఆఫీసులో ఎంతోమంది ఉండగా విజయ సౌజన్యతో అభిని మాత్రమే పంపించడానికి గల కారణం ఏమిటి? విజయనగరంలో విజయ సౌజన్యకు గల సంబంధం ఏమిటి అనేది మిగతా కథ. ఇది వెండి తెర మీద చూడాలి. సో డబ్బు పలుకుబడి ఉన్న ఫ్యామిలీస్ నుంచి ఆసక్తి ఉన్న కుర్రాళ్ళు హీరోలుగా ఎంట్రీ ఇవ్వడం చాలా కాలంగా జరుగుతూ వస్తున్నదే. అలా gali Janardhan reddy తనయుడు kireeti కూడా ఈ సినిమాతో హీరోగా వెండితెరకి పరిచయం అయ్యాడు. అవకాశం ఉంది కాబట్టి hero అయ్యాడని అనుకుని లైట్ తీసుకున్నారు. కానీ ఇంటర్వ్యూలలోనూ ఈవెంట్స్లోనూ సింపుల్గా కనిపిస్తూ తన బాడీ లాంగ్వేజ్తోనూ ట్రోలింగ్ జరగకుండా చూసుకోవడంలో సక్సెస్ అయ్యాడని మాత్రం చెప్పచ్చు. సాధారణంగా కొత్తగా ఒక hero పరిచయం అవుతున్నప్పుడు ఇతగాడు అన్నీ చేసేయగలడు అనేది సాధ్యమైనంత తక్కువ సమయంలో ఆడియన్స్కి చెప్పడానికి తొందరపడడం కనిపిస్తుంది. అయితే అదే ఆరాటం, తాపత్రయం ఈ సినిమాలోనూ కనిపిస్తుంది. అందువల్లనే ఫైట్లు, డ్యాన్సు, లవ్వు వంటి అంశాలు చకచక తెరపైకి వచ్చేస్తూ ఉంటాయి. చాకులాంటి కుర్రాడే అని ఆడియన్స్తో అనిపించడానికి నానా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి ఈ సినిమాలో.
కథ లేకుండా హడావిడి చేయడానికి మాత్రం ట్రై చేయలేదు, అంతవరకు సంతోషం. Action, family emotions, love, romance ఉండేలా చూసుకున్నారు. అయితే కొత్తగా చెప్పడానికి అవకాశం ఉన్న సన్నివేశాలను, కథను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే అంశాలను రొటీన్గా రాసుకోవటం వల్ల, కథ అంతా హీరోకి అప్పగించేయడం వలన మిగతా ఆర్టిస్టులకు తెరపై పెద్దగా చోటు దొరకలేదు, ఇది హీరోయిన్తో సహా. సో విజయ CEO కాకుండా అవుతానని అభి తన ఫ్రెండ్ అంటాడు. అదేలా సాధ్యం, అందుకోసం అభి ఏం చేస్తాడు అని అంత ఆసక్తితో ఎదురు చూస్తుంటే ఆ వేడిని చప్పున చల్లార్చేస్తే కథను విజయనగరానికి షిఫ్ట్ చేయడం అసంతృప్తి కలిగిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఏదో జరుగుతుంది ఆఫీస్లో అనుకుంటే వెంటనే వీళ్ళు ఆ క్యారెక్టర్స్ విజయనగరం వెళ్ళటం అన్నది కొంచెం అసంతృప్తిగా ఉంటుంది. అలాగే బేస్ వాయిస్తో ఎంట్రీ ఇచ్చిన విలన్ ఏం చేస్తాడని వెయిట్ చేసిన ప్రేక్షకులకు కూడా నిరాశ మిగులుతుంది. ఇలాంటి చోట కాస్త కసరత్తు చేసి ఉంటే బాగుండేదని విశ్లేషకులు అంటూ ఉన్నారు. సో అయితే దర్శకుడు ఈ సినిమా ఫస్ట్ హాఫ్ను పరిగెత్తించాడు, కానీ సెకండ్ హాఫ్లో స్క్రీన్ ప్లే తడబడిందట. సెకండ్ హాఫ్లో ప్రేక్షకులు శ్రీలీల పాత్రను మర్చిపోతారు. వైరల్ సాంగ్లో ఆమె మెరవగానే ఇప్పటిదాకా ఈమె ఏమైపోయింది అనుకుంటారు. పొరపాటున ఈ పాట సెకండ్ హాఫ్లో పడకపోయి ఉంటే చాలా డ్యామేజ్ జరిగిపోయేది. ఇక junior అనే టైటిల్ ఈ సినిమాకి ఏ వైపు నుంచి పెట్టారనేది మనకు అర్థం కాని మరో విషయం. కిరీటికి ఇది ఫస్ట్ movie నే అయినా చాలా వరకు లాక్కొచ్చాడు. డ్యాన్సులు, ఫైట్లు విషయంలో మంచి మార్కులు కొట్టేశాడు. కాకపోతే ఎక్స్ప్రెషన్స్ విషయంలోనే ఇంకా పాఠాలు నేర్చుకోవాలి. శ్రీలీల చేసింది చెప్పుకోదగిన పాత్రేమీ కాదు. ఈ సినిమా వలన ఆమె కెరీర్కు ఒరిగిందంటూ ఏమీ లేదు. ఆడియన్స్కి ప్రత్యేక ఆకర్షణగా అనిపిస్తుంది అంతే. జెనీలియా పాత్రను కూడా అంత గొప్పగా ఏమీ డిజైన్ చేయలేదు, కానీ ఉన్న పాత్రల్లో కొంత బెటర్ అని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ బాణీలు బాగున్నాయి. ప్రతి పాట కూడా యూత్ను హుషారెక్కించేలా ఉంది. ఇక వైరల్ సాంగ్ ప్రభావం మాస్ ఆడియన్స్పై మరికొంతకాలం ఉండిపోతుంది. సెంధిల్ ఫోటోగ్రఫీ గొప్పగా అనిపిస్తుంది. అలాగే పీటర్ హెయిన్స్ కంపోజ్ చేసిన ఫైట్స్, రేవంత్ మాస్టర్ కొరియోగ్రఫీ హైలైట్గా నిలుస్తుంది. వీకెండ్స్ క్యాలెండర్లో ఉంటాయి, కెరీర్లో ఉండవు. ప్రారంభం కాదు, ముగింపు గొప్పగా ఉండాలి వంటి కొన్ని డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి గుర్తుండిపోతాయి. ఇక కిరీటికి ఇది ఫస్ట్ movie యే అయినా తన ఎనర్జీ లెవెల్స్తో చాలా వరకు లాక్కొచ్చాడు. ఫస్ట్ హాఫ్లో హుషారుగా నడిచిన కథ సెకండ్ హాఫ్లో మాత్రం కాస్త తడబడుతుంది. ఫోటోగ్రఫీ, సంగీతం, ఫైట్స్, కొరియోగ్రఫీ ఇవన్నీ అదనపు బలంగా నిలిచాయని చెప్పాలి. సో ఏది ఏమైనా కొత్త కుర్రాడు బాగా చేశాడు, చాలా ఎనర్జీగా ఉన్నాడు. మనం చూస్తుంటాం డ్యాన్సుల్లో తెలుగులో అల్లు అర్జున్ కానీ, junior ఎన్టీఆర్ కానీ చాలా అద్భుతంగా చేస్తారు. సో అలాగే తర్వాత రామ్ చరణ్ కూడా. సో వీళ్ళందరికంటే ఎక్కువ కాకపోయినా వీళ్ళందరితో సమానంగా kireeti డ్యాన్సులు అవి చేశాడు అనే పేరైతే వచ్చింది. సో ఆల్ the best చెప్దాం. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే kireeti పెద్దగా hero మెటీరియల్ లాగా కనిపించలేదు. అంటే ఫేస్లో కానీ ఇంకొకటి ఇంకొకటి అలా అనిపించింది. సో హీరోయిక్ ఫేస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అయితే అందులో మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బన్నీ మనం స్టార్టింగ్ సినిమాల్లో ఎలా ఉండేవాడు, సో తర్వాత ఎంత స్మార్ట్గా ఎంత ఇదిగా తయారయ్యాడు. సో తనను తాను మలుచుకొని ఒక పెద్ద హీరోగా ఎదగడం జరిగింది. సో అలాగే నాగార్జున కానీ, స్టార్టింగ్లో వెంకటేష్ కానీ, మిగతా చాలామంది హీరోలు. సో అలాగే kireeti కూడా ఈ సినిమాలో అయితే కొంచెం నార్మల్గా సో hero మెటీరియల్ కాదేమో అనిపించేట్టుగా అనిపిస్తుంది. బట్ ఆ అబ్బాయిలో ఒక కసి కనిపించింది. యా, సో అతను అలాగే కృషి చేస్తూ ఇంకా మరింత ప్రాక్టీస్ చేస్తూ సమయ భావన, సమయ పాలన ఏదైతే ఉందో దాన్ని పాటిస్తూ చక్కగా ఇంకా నేర్చుకుంటూ ఎవరైతే సీనియర్స్ ఉన్నారో వాళ్ళందరి దగ్గర తెలుసుకొని తెలియనివి తనను తాను ఇంప్రూవ్ చేసుకొని, అంటే మనం ఇందాకే చెప్పుకున్నాం హావభావాల్లో కొంచెం ఇంకా ఇంప్రూవ్ కావాలని, సో వస్తుంది ఆటోమేటిక్గా. సో ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కొంచెం బ్యాక్ సపోర్ట్ లేని హీరోలు, అంటే I mean పరిశ్రమలో ఎవరైనా ఉండాలి లేదా డబ్బులన్నా ఉండాలి. సో వీళ్ళకి ఆ ఇబ్బంది ఏం లేదు. సో gali Janardhan reddy కుమారుడు కాబట్టి సో ఇంకా ఎన్ని సినిమాలైనా తీయగల కెపాసిటీ ఉంది వాళ్ళకి, సినిమాలో రిటర్న్స్ రాకపోయినా. సో నాకు తెలిసి కిరీటిని మలుచుకుంటారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అతనికి ఇంకా ట్రైనింగ్ లాంటివి ఇచ్చి సో మంచి hero కావచ్చు. సో కాస్త యాక్టింగ్ అది ఇంకా నేర్చుకుని కొంచెం ఆ ఫేసు అది కొంచెం మార్చుకుంటే kireeti మంచి hero అవుతాడు. So all the best Kireeti.